జనరల్ మెడిసిన్ ఉన్నారు, డెంటిస్ట్ ఉన్నారు. ఏ రోజు మీరు అవైలబుల్లో ఉంటారు? ఇందాక మనకు డెంటల్ డాక్టర్ వచ్చి నేను Monday, Wednesday, Friday three days ఉంటానని చెప్పడం జరిగింది. మిగతా డాక్టర్స్ కూడా ఏ టైం వరకు, ముఖ్యంగా ఇంత మంచి హాస్పిటల్ ఉంది, అందరూ కర్నూలుకి పోతున్నారు. ఏది జబ్బు వచ్చినా కానీ ముందు కర్నూలే మనకు కనిపించేది. ఈడ మనకు అందుబాటులో నన్నూరులో ఒకటి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది, హుసేనాపురంలో ఒకటి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది, ఓర్వకల్లో కమ్యూనిటీ హెల్త్ హెల్త్ సెంటర్ పెద్దది సిహెచ్సి ఉంది. ఇన్ని పెట్టుకొని కూడా అన్ని సేవలు అందుకోవడానికి ఇంత అవసరం అంటే జనాల్లోకి మన లీడర్లు, నేను ఒక డాక్టర్స్తో పాటు మనం కూడా మన గ్రామంలో ఉన్న సర్పంచులు, మన లీడర్స్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళంతా కూడా ప్రజలకి ఇక్కడ ఇవన్నీ మనకు వైద్యం ఉంది, మనకి ఇక్కడ ఫ్రీగా వైద్యం చేస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్, అన్ని రకాల మందులు ఉన్నాయి, ఇక్కడ సర్జరీలు, ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళకి అంగన్వాడీ కేంద్రాలు పెట్టారు. వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళకు మంచి ఫుడ్ అందజేస్తూ ఉన్నారు, ఇంజెక్షన్స్ మనకి హిమోగ్లోబిన్ పెరగడానికి వాళ్ళు ఏవేవో ఇస్తూ ఉన్నారు. కానీ నెల నెలకు కూడా చూపించుకోవడానికి కూడా ఇక్కడ డాక్టర్స్ మెయిన్ ఒక్కటే, డాక్టర్స్తో పాటు మనం విజిట్ చేస్తాము ఇది బిల్డింగ్ అయిపోయిన తర్వాత. కానీ ఇమ్మీడియట్గా దీంట్లోకి షిఫ్ట్ చేయండి. మనం ఏదైతే నెససరీ అనుకున్నామో సరే, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, చాలా ఉంటాయి, ఏదైనా మెయిన్ అది మాత్రం ఫస్ట్ ఇంపార్టెంట్ తీసుకో. తర్వాత ఇంకొకటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అనేది బోర్డు. ఇప్పుడు మనకు హాస్పిటల్లో ఎంత డబ్బులు అమౌంట్ ఉంది, దాంతో మనం ఏం చేయగలము? ఇప్పుడు నేను ఇందాకే మన పీడియాట్రిక్ డాక్టర్ గారితో మాట్లాడితే వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు ఈ హాస్పిటల్లో ఫండ్ ఉంది మేడం అని చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా అది ఫస్ట్ చేయించండి. సరే, పోయినా ఆయన్నే చేయాలి అంటే కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో యాక్చువల్గా అయితే తనే చేయాలి. అది బోర్డు పెట్టాల్సిన బాధ్యత వాళ్ళదే, ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళే పెట్టాలి. సరే, వాళ్ళు చేయకుండా వెళ్ళిపోయినారు, ఇంకా అదంతా గతం గతహ. ఇప్పుడు మనం చేయాల్సింది మాత్రం ఇమ్మీడియట్గా ఆ బోర్డు ఏదైతే మన దగ్గర ఫండ్స్ ఉన్నాయో అది కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అనేది వెంటనే పెట్టించేసేయండి. తర్వాత ఇంకొకటి మనకి ఇన్వర్టర్ ప్రాబ్లం అని చెప్పారు, దాన్ని కూడా మనం తొందరలోనే ఇన్వర్టర్ది కూడా ఏర్పాటు చేసే పని తప్పకుండా చేస్తాం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా మనకి ఇక్కడ అక్కడ ఒక వెహికల్ అనవసరంగా ఉంది, దానివల్ల పాము కాటుకు గురవుతూ ఉన్నారు. అవి కూడా వెంటనే రిమూవ్ చేసి ముందుకే పంపించేసేయండి, మూవ్ చేసి తీసేసేయండి దాన్ని అక్కడ ఉంచకుండా మెయిన్. అంతేకాకుండా ముఖ్యంగా మనకి ఇక్కడ ఇంకా ఏం సమస్య ఉందంటే డాక్టర్స్ ఐదు మంది ఆరు డిపార్ట్మెంట్లకు సంబంధించిన డాక్టర్స్ ఉన్నారు. అనస్థీషియా, అలాగే పీడియాట్రిక్, గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్ ఉన్నారు, డెంటిస్ట్ ఉన్నారు. ఏ రోజు మీరు అవైలబుల్లో ఉంటారు? ఇందాక మనకు డెంటల్ డాక్టర్ వచ్చి నేను Monday, Wednesday, Friday three days ఉంటానని చెప్పడం జరిగింది. మిగతా డాక్టర్స్ కూడా ఏ టైం వరకు, ముఖ్యంగా ఇంత మంచి హాస్పిటల్ ఉంది, అందరూ కర్నూలుకి పోతున్నారు. ఏది జబ్బు వచ్చినా కానీ ముందు కర్నూలే మనకు కనిపించేది. ఈడ మనకు అందుబాటులో నన్నూరులో ఒకటి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది, హుస్సేనాపురంలో ఒకటి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది, ఓర్వకల్లా కమ్యూనిటీ హెల్త్ హెల్త్ సెంటర్ పెద్దది సిహెచ్సి ఉంది. ఇన్ని పెట్టుకొని కూడా అన్ని సేవలు అందుకోవడానికి ఇంత అవసరం అంటే జనాల్లోకి మన లీడర్లు, నేను ఒక డాక్టర్స్తో పాటు మనం కూడా మన గ్రామంలో ఉన్న సర్పంచులు, మన లీడర్స్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళంతా కూడా ప్రజలకి ఇక్కడ ఇవన్నీ మనకు వైద్యం ఉంది, మనకి ఇక్కడ ఫ్రీగా వైద్యం చేస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్, అన్ని రకాల మందులు ఉన్నాయి, ఇక్కడ సర్జరీలు, ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళకి అంగన్వాడీ కేంద్రాలు పెట్టారు. వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళకు మంచి ఫుడ్ అందజేస్తూ ఉన్నారు, ఇంజెక్షన్స్ మనకి హిమోగ్లోబిన్ పెరగడానికి వాళ్ళు ఏవేవో ఇస్తూ ఉన్నారు. కానీ నెల నెలకు కూడా చూపించుకోవడానికి కూడా ఇక్కడ డాక్టర్స్ మెయిన్ ఒక్కటే, డాక్టర్స్తో పాటు మనం విజిట్ చేస్తాము ఇది బిల్డింగ్ అయిపోయిన తర్వాత. కానీ ఇమ్మీడియట్గా దీంట్లోకి షిఫ్ట్ చేయండి. మనం ఏదైతే నెససరీ అనుకున్నామో సరే, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, చాలా ఉంటాయి, ఏదైనా మెయిన్ అది మాత్రం ఫస్ట్ ఇంపార్టెంట్ తీసు. తర్వాత ఇంకొకటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అనేది బోర్డు. ఇప్పుడు మనకు హాస్పిటల్లో ఎంత డబ్బులు అమౌంట్ ఉంది, దాంతో మనం ఏం చేయగలము. ఇప్పుడు నేను ఇందాకే మన పీడియాట్రిక్ డాక్టర్ గారితో మాట్లాడితే వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు ఈ హాస్పిటల్లో ఫండ్ ఉంది మేడం అని చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా అది ఫస్ట్ చేయించండి. సరే పోయినా ఆయన్నే చేయాలి అంటే కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో యాక్చువల్గా అయితే తనే చేయాలి. అది బోర్డు పెట్టాల్సిన బాధ్యత వాళ్ళదే, ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళే పెట్టాలి. సరే వాళ్ళు చేయకుండా వెళ్ళిపోయినారు, ఇంకా అదంతా గతం గతహ. ఇప్పుడు మనం చేయాల్సింది మాత్రం ఇమ్మీడియట్గా ఆ బోర్డు ఏదైతే మన దగ్గర ఫండ్స్ ఉన్నాయో అది కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అని వెంటనే పెట్టించేసేయండి. తర్వాత ఇంకొకటి మనకి ఇన్వర్టర్ ప్రాబ్లం అని చెప్పారు, దాన్ని కూడా మనం త తొందరలోనే ఇన్వర్టర్కి కూడా ఏర్పాటు చేసే పని తప్పకుండా చేస్తాం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా మనకి ఇక్కడ అక్కడ ఒక వెహికల్ అనవసరంగా ఉంది, దానివల్ల పాము కాటుకు గురవుతూ ఉన్నారు. అవి కూడా వెంటనే రిమూవ్ చేసి ముందుకే పంపించేసేయండి, మూవ్ చేసి తీసేసేయండి దాన్ని అక్కడ ఉంచకుండా మెయిన్. అంతేకాకుండా ముఖ్యంగా మనకి ఇక్కడ ఇంకా ఏం సమస్య ఉందంటే డాక్టర్స్ ఐదు మంది ఆరు డిపార్ట్మెంట్లకు సంబంధించిన డాక్టర్స్ ఉన్నారు. అనస్థీషియా, అలాగే పీడియాట్రిక్, గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్ ఉన్నారు, డెంటిస్ట్ ఉన్నారు. ఏ రోజు మీరు అవైలబుల్లో ఉంటారు? ఇందాక మనకు డెంటల్ డాక్టర్ వచ్చి నేను Monday, Wednesday, Friday three days ఉంటానని చెప్పడం జరిగింది. మిగతా డాక్టర్స్ కూడా ఏ టైం వరకు, ముఖ్యంగా ఇంత మంచి హాస్పిటల్ ఉంది, అందరూ కర్నూలుకి పోతున్నారు. ఏది జబ్బు వచ్చినా కానీ ముందు కర్నూలే మనకు కనిపించేది. ఈడ మనకు అందుబాటులో నండూరులో ఒకటి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది, హుస్సేనాపురంలో ఒకటి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది, ఓర్వకల్ల కమ్యూనిటీ హెల్త్ హెల్త్ సెంటర్ పెద్దది సిహెచ్సి ఉంది. ఇన్ని పెట్టుకొని కూడా అన్ని సేవలు అందుకోవడానికి ఇంత అవసరం అంటే జనాల్లోకి మన లీడర్లు, నేను ఒక డాక్టర్స్తో పాటు మనం కూడా మన గ్రామంలో ఉన్న సర్పంచులు, మన లీడర్స్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళంతా కూడా ప్రజలకి ఇక్కడ ఇవన్నీ మనకు వైద్యం ఉంది, మనకి ఇక్కడ ఫ్రీగా వైద్యం చేస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్, అన్ని రకాల మందులు ఉన్నాయి, ఇక్కడ సర్జరీలు, ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళకి అంగన్వాడీ కేంద్రాలు పెట్టారు. వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళకు మంచి ఫుడ్ అందజేస్తూ.